ఈరోజు నల్లగొండ జిల్లా, ఉమ్మడి నల్లగొండ జిల్లా ప్రజాతంత్ర ఉద్యమంలో, చదువుల ఉద్యమంలో పాటై ఆటై ఢిల్లీ దాకా పాటలు పాడిన అన్న, పెద్దన్న మా కారుపోతుల అంజన్న అకాల మరణం ఈరోజు ఇప్పటికీ 30 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఆయన చనిపోయి 30వ వర్ధంతి సందర్భంగా నాంపల్లి మండల కేంద్రంలో ప్రజానాట్యమండలి నల్లగొండ జిల్లా కమిటీ పక్షాన ఆయనకు విప్లవ జయజయలు తెలుపుతూ, నిజంగా అన్న ఎంతో మందికి ఆటై పాటై సాగినోడు. ఆయన చనిపోయిన మరణ వార్త విన్న వెంటనే వాళ్ళ తల్లి కూడా చనిపోవడం ఇంకా దురదృష్టకరం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన 30వ వర్ధంతి, ప్రజా కళాకారుడు అయినటోడు ఎవరైనా సరే ప్రజలు స్పందించేటోడు అందరూ ముందుకొచ్చి ఆయన గొంతు కలుపుతా ఉన్నారు. ఆయనకు నివాళులర్పిస్తూ ఒక పాట. యాదికొచ్చిండే అంజన్న యాదికొచ్చిండే, యాదికొచ్చిండే అంజన్న యాదికొచ్చిండే, గుండెల నిండా గుర్తులు నింపి పాఠం చెప్పిండే, విప్లవ పాఠం చెప్పిండే, గుండెల నిండా గుర్తులు నింపి పాఠం చెప్పిండే, విప్లవ పాఠం చెప్పిండే. ఆ నల్లా ఏ నల్లా ఎదిగేటి సేలల్లా ఎదగుండే చప్పుల్లా పసిపాపల నవ్వుల్లా సెలయేటి గలగలలా అడివమ్మ అందములా ఆదికొచ్చిండే అంజన్న యాదికొచ్చిండే, యాదికొచ్చిండే అంజన్న యాదికొచ్చిండే, గుండెల నిండా గుర్తులు నింపి పాఠం చెప్పిండే, విప్లవ పాఠం చెప్పిండే, గుండెల నిండా గుర్తులు నింపి పాఠం చెప్పిండే, విప్లవ పాఠం చెప్పిండే. ఉద్యమాల వరవడిలో ఊరేగే జనవడిలో నాయకుల నడవడిలో నా అన్నల మాటల్లో, నా అన్నల మాటల్లో, నా అన్నల మాటల్లో జై కొట్టే జెండలోనా జై బోలో పిలుపులోనా ఆదికొచ్చిందే అంజన్న యాదికొచ్చిందే, యాదికొచ్చిందే అంజన్న యాదికొచ్చిందే, గుండెల నిండా గుర్తులు నింపి పాఠం చెప్పిందే, విప్లవ పాఠం చెప్పిందే, గుండెల నిండా గుర్తులు నింపి పాఠం చెప్పిందే, విప్లవ పాఠం చెప్పిందే. జోహార్లు కారుపోతుల అంజన్న.
జోహార్, జోహార్.
జోహార్.